Delta news మిత్రులకు స్వాగతం. కరకట్ట అభివృద్ధి ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించిందా అంటే అవుననే తెలుస్తోంది. బలహీనంగా ఉన్న కరకట్టను అభివృద్ధి చేసి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలంటూ ఏప్రిల్ రెండవ తేదీన బలహీనంగా ఉన్న కరకట్టతో ముప్పు పేరుతో మన Delta News By Venkat ఛానల్లో ఒక వీడియోని చేశాము. దీనికి స్పందన అయినా కావచ్చు, లేదా మంత్రులు సమస్యను గుర్తించైనా ఉండవచ్చు. ఏది ఏమైనా కరకట్ట అభివృద్ధికి సంబంధించి ఒక హామీ అయితే వచ్చింది. కరకట్ట మరమ్మతులు అభివృద్ధి విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్, మరో మంత్రివర్యులు నారా లోకేష్తో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లగా ఓకే చెప్పినట్లు మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. కృష్ణా కుడి కరకట్ట మరమ్మతులకు సంబంధించి నూట పది కోట్ల రూపాయలు నిధులు ఖర్చు అవుతాయని గతంలోనే అంచనాలు సిద్ధం చేశారు. దీనికి సంబంధించి మంత్రి ఏమన్నారంటే,
వచ్చాం. కరకట్ట కూడా ఈ సందర్భంలో మీ దృష్టికి తీసుకురావాలి. మా ఆ, గౌరవ మంత్రి వర్యులు లోకేష్ గారితో నేను చర్చించాను. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. తప్పకుండా ఈ వర్షాలు తగ్గిన తర్వాత కరకట్ట కూడా మేము ఆ, మరమ్మతులు చేసి ఆ రహదారిని కూడా ఆ, రాబోయే రోజుల్లో త్వరలోనే ఆ, వచ్చే జనవరి కల్లా ఆ, అన్ని విధాలుగా ఆ, ఒక మార్పు తీసుకొచ్చి పటిష్టం చేసేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.
ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.